<laughs> నువ్వెంత బెత్తలాడుకున్నా ఇవి వచ్చే దాంట్లో లేవురా. ఏం పూజలు చేసేస్తున్నావు? వాటికి ఏమన్నా తోటలో తక్కువ ఉంటే కాదు. ఒరే బెత్తలాడిన చాలేరా. కాలు చెయ్యి రెండు ఒక చోట ఉండే పనే లేదు వీడికి మాత్రం. అయ్యో పడతావురా. హాయ్, ఇప్పుడిప్పుడే నడకలు నేర్చుకుంటుంది పాప. అయితే మన దగ్గర ఈ గిన్నె కోళ్ళు ఉన్నాయి కదా, నేను దీన్ని స్టార్టింగ్లో మొత్తం కట్టర్ పెట్టి కట్ చేసేదాన్ని. నేను కలుపు మందు అయితే అసలు వాడట్లేదులేండి. కొన్ని రోజులు బట్టి ఇంక వదిలేసాను అన్నట్టు అనమాట. ఇంక మనకి ఒక నెల అయితే పంట కోసుకోవచ్చు కాబట్టి, ఇంకా అంటే కోస్తున్నాం ఆల్రెడీ ముద్దుటి, మళ్ళీ ఉన్నాయి కూడా ఒక నెల అయితే అయిపోతాయి. దీంట్లో పొట్టేళ్ళు వదులుకోవచ్చులే అని గడ్డి ఇంకా క్లీన్ చేయలేదనమాట. ఒక నెల ఆగి వదులుదాము పండగ అయిపోయాక అనేసి. అదే మన దగ్గర గిన్నెకోళ్ళు ఉన్నాయి కదా, అవి ఇక్కడ గుడ్లు పెట్టుకుందంట. ఎలా కూర్చుని భలేగా చేస్తాయి అనమాట. ఇవి ఎంత అందంగా చేసేసుకుంటాయో. నేను అప్పుడు ఇప్పుడు ఎన్ని ఉన్నాయమ్మా కోళ్ళు?
ఏడున్నాయి.
ఇవి 7 ఉన్నాయా?
ఏడున్నాయి.
అయితే 10 కొన్నామన్నట్టు అనమాట. ఏడిట్లో 10లో 3 పోనీయి. ఎలాగంటే తెచ్చేప్పుడే మిస్ అయినాయి. ఇక్కడికి వచ్చాక మళ్ళీ పాపం ఒకటేమో మన అజ్జుగాడు కొరికేశాడు, అది బతకలేకపోయింది. ఇంకొకటేమో వస్తానే మిస్ అయిపోయింది అనమాట. ఇంక 2 ఇప్పుడు గుడ్లకు వచ్చినాయి అనమాట. చాలా పెట్టుకొని ఉంది. కానీ మనం గమనించాము అని అంటే అది పారిపోద్ది కానీ మళ్ళీ వచ్చిద్దనే నా ఉద్దేశము. గుడ్లు ఏం పక్కకి తీసుకెళ్ళలేవు కదా. గుడ్డు పెట్టేప్పుడు అయితే మటుకు ఇంకా అక్కడ పెట్ట మానేసిద్ది అనమాట.
స్ట్రైట్గా దానికి వెళ్ళి పెడితే
చూద్దాం పిల్లలు చేసిద్దా లేదా అని. కాకపోతే వచ్చిందంతా ఏంటంటే మనకి దీంట్లో అది కుక్కల్ని వదిలేస్తామన్నట్టు అనమాట. రాత్రి చాలా వరకు పగలు కూడా వదులుతుంటాము, రాత్రి తప్పకుండా అసలు ఇంకా పూర్తిగా వదిలేస్తాము.
కనపడటంలే.
పలకరిస్తుంది ఇది.
అదో గిన్నె
ఎళ్ళకు కిర్ర అని వెళ్ళిపోద్ది. అయ్యో లేదు లేదు లేదు, అయ్యో అయ్యో.
గుడ్లు పెట్టింది
తెలుసా, ఈ గిన్నె కోళ్ళు ఉన్నాయి కదా, జతనే తెచ్చుకోవాలన్నట్టు అనమాట.
నువ్వు చూడొచ్చు ఇంకా గుడ్లని.
అయ్యి బాబాయ్ ఎన్ని ఉన్నాయో గుడ్లు, 1 2 కాదు, ఎన్ని ఉన్నాయో చూడండి. ఒక 50 వరకు ఉంటాయి ఏమనిపిస్తుంది చూస్తే.
ఇక్కడి నుంచి చూడాలమ్మా.
ఒక బుడ్డి గుడ్డు కూడా ఉంది, చాలా బుడ్డిది. మొత్తానికి ఇక్కడ ఉందన్నమాట. ఏం చేసిద్దో చూద్దాము. చాలా ఉన్నాయి గుడ్లు మాత్రం. అయ్యోండి కుప్పలాగా చేసుకుని ఎంత అందంగా కట్టేస్తాయో గూళ్ళు మాత్రం ఇయ్యి.
ఇక్కడ
ఒక గుప్పుడు ఉన్నాయి అనమాట. నాకు తెలిసి ఇది ఇంటి దగ్గరే కాబట్టి మనం చూసామన్నమాట. మిగతాయి కూడా ఎక్కడో అక్కడ పెట్టుకునే ఉంటాయి. ఇదిగోండి ఈ కర్రకోళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ నేను ఇక్కడ వేసాను అనమాట. ఈ గుడ్లు పెడుతున్నాయి మనకి, ఇంకా ఇంట్లోకి కోడిగుడ్లు కొనే పని లేకుండా ఇవి సరిపోతాయి అనమాట. పాపం అనవసరంగా ఎల్లికెలికేమా, అది ఇంకా ఓ కంగారు పడిపోయి అరుచుకుంటా తిరుగుతుంది అనమాట.
వెళ్తుంది ఇంకా. మనం పక్క వచ్చినాం కదా, పోతుంది.
పోతుందా? గుడ్లు తెచ్చావా? అయితే కడక్నాథ్ గుడ్లు ఎలాగుంటాయో ఇప్పుడు చూపిస్తాను. తీసురా. నేను ఒక 3 రోజులకి, 4 రోజులకి, 2 రోజులకి అలా తీసుకెళ్తుంటాను. తీసి చూపించరా కన్నా. ఇక్కడ పెడతానులే. తీ చిన్నగా, నీకు అసలే కంగారు ఎక్కువ, నీకు పల్లి చిక్కిదేనా? ఇగోండి, కొంతమంది ఏమనుకుంటారంటే ఇవి నల్లగా ఉంటాయేమో అనుకుంటారు. నల్లగా ఏముండవండి, ఇలాగే ఉంటాయి. మామూలు నాటుకోడి ఎలాగుంటాయో అలాగే ఉంటాయి అన్నమాట. ఇదేదో తొలిసూరిది అయి ఉంటుంది. అయితే మనకి ఇంకా ఇంట్లో సరిపోతూ ఉంటాయి అన్నట్టు అనమాట. ఈ మధ్యన ఏంటంటే పిల్లలు తినట్లేదు, అందుకని నేను కొన్ని కొన్ని తీసుకెళ్తున్నాను. వీటికి ఇక్కడ ఉన్న కర్రకోళ్ళకి మటుకు అసలు ఏమి వేయము అన్నట్టు అనమాట. ఒక మందులు కానీ ఏమి వేయము. తోటలోనే బోల్డ్ అంత ఫుడ్ ఉంటుంది కాబట్టి సరిపోయిద్ది.
ఈరోజు గుడ్డు పెట్టిందా గుడ్లు, ఆ గుడ్డు కూడా ఈ కూడా.
ఆ గుడ్డు కూడా వాటికి అసలు తినబుద్దే అవ్వట్లేదు. ఎంత అందంగా ఉంటాయో ఇవి. అప్పుడే గుడ్లు పెట్టాయి తెలుస్తాయి. తోకలు పైకి ఎత్తుకుని కొంచెం బలంగా ఉన్నట్టు. Hi hi. అయితే నేను ఈసారి అయితే ఒక 100 వేద్దాంలే అనుకుంటున్నాను అనమాట వీళ్ళని. ఈ ఎన్ని గుడ్లు పెడతాయి అని అంటే ఒక్కొక్కటి 100 పైనే పడతాయి అన్నట్టు అనమాట. తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా 60 గుడ్లకైతే తక్కువ పెట్టవు ఒక రౌండ్కి. కాకపోతే ఎంతకి పొదగవు అనమాట. ఎప్పుడో పొదుగుతాయి. అదిగో ఇప్పుడు వెళ్తుంది చూడండి, అది బెదిరిపోయింది కదా ఆ కోడి. అవి కూడా అంతేనమాట. దాదాపు ఒక 50 ఒక్కోటైతే మళ్ళీ రౌండ్లో ఇంకా ఎక్కువ పెడతాయి అన్నమాట. 60-70 కూడా పెడతాయి ఆ గిన్నె కోళ్ళు కూడా. ఇవి అయితే పెడతానే ఉన్నాయి అప్పటి నుంచి, చాలా రోజుల నుంచి పెడతానే పెడతానే ఉన్నాయి అన్నమాట. కొన్ని మా అంతే కొన్ని అన్నట్టు. ఇంక ఇవన్నీ కూడా అంటే ఫస్ట్ రౌండ్లో అయ్యి పెడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు వాటిలో కొన్నేమో తీసుకెళ్లారనమాట శ్రీకాంత్ ఫ్రెండ్స్ అని అట్లా. ఇప్పుడు మళ్ళీ ఈ వస్తే చాలా అవుతాయి అనమాట. రోజుకి ఇన్ని గుడ్లు పెడితే ఏం చేసుకోవాలి, బోల్డ్ అయిపోతాయి కదా. పొదగ పెట్టుకుని కావాలంటే పిల్లలు చేసుకోవచ్చు. దీంట్లో ఒకటి రెండో ఒకటో ఉన్నట్టుంది మగది, అంతే. ఈ మంచిగా పెరిగితే 1 కిలో వస్తుంది అనమాట మాంసము. ఈ ఆడవైతే, మగవైతే మటుకు 2 కిలోల వరకు కూడా వస్తాయి. అంటే చాలా టైం ఉంటే. ఇదిగో అదే ఆ కోడి. ఈ గిన్నె కోడిని అయితే మేము ఇంకా పట్టించుకోవట్లేదు, చేలో వదిలేస్తున్నాం అన్నట్టు అనమాట. అంటే చేలోనే పెడితే మనం తీయకుండా, గుడ్డు తీయకుండా ఉంటే ఇంక అక్కడే పెట్టేసుకుంటాయి. ఇక కుక్కల నుంచి ఒక్కటే కాపాడాలన్నట్టు. చెప్పాక రాదు, రాత్రి తిరిగే ఏమన్నా పిల్లులు అంటే ఏమన్నా పడ్డాయి అనుకో. నేను అనుకుంటున్నాను దాని అది లోపల ఉండగా ఒక గాపు పెట్టేసి ఇంక అక్కడే నీళ్లు మేతలు పెడదాము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకసారి, ఇప్పుడు కాదులేండి, పోయిన సీజన్లో అనుకుంటాను, ఇట్లా పెట్టుకొని ఉండిందా, దాన్ని ఎందుకు ఊరికే ఉన్నీలే పాపం, అది కష్టపడి పెట్టుకునింది కదా, అది ఎంత అందంగా పెట్టుకునిందో అని అనమాట అని మేము అనుకున్నామా. తీరా చూస్తే ఇంకా ఒక వారంలో పిల్లలు వస్తాయి అనగా ఏదో పడి మొత్తానికి తినేసింది అనమాట. ఈసారి అయితే అలా చేద్దాంలే అని అనుకుంటున్నాను అనమాట. ఇవి చాలా తెలివైనవి ఈ గిన్నె కోళ్ళు. అట్లే ఒక దాంతో జత కట్టినాయి అనుకో, ఇక అది చనిపోతే దాదాపు ఇవి కూడా చనిపోతాయి. ఒకవేళ కాదు ఒకటే ఉందనుకోండి, ప్రతిదానికి అంటే ఐదు ఐదు కోళ్ళు అట్లా ఉండకూడదు అనమాట. ప్రతిదానికి ఒక జంట అనేది ఉండాలన్నమాట వాటి ప్రకారం. గాలిగుడ్లు పెడతాయి కానీ అవి పిల్లలు అయితే రావు. అంటే అసలు పుంజే లేకపోయినా కూడా ఒక్కోసారి గుడ్డు అయితే పెడతాయి కానీ పిల్లలు మటుకు రావన్నమాట. కొన్ని అంతేనమాట, పావురాళ్ళు ఇట్లా కొన్ని అంటారు కదా, ఏమో నాకు తెలిసినంత వరకు అట్లాగనమాట. అప్పుడు స్టార్టింగ్లో 2 మా ఆయన తీసుకొస్తే అట్లా ఒకటి చనిపోయింది ఏదో కారణంతో. సేమ్ అక్కడే రెండోది కూడా చనిపోయింది అనమాట. అప్పట్లో ఒక పావురం కూడా అలాగే చేసింది, అది మేత నీళ్లు తినకుండా చనిపోయింది. దాన్ని బట్టి మేము అనుకుంటున్నాం అనమాట. అందరూ కూడా అంటారు ఈ ఏ జంటకు ఆ జంటే ఉంటాయి అని. ఈ చూడండి నడుస్తుంటే భలేగా ఉంటుంది బుడ్డెమ్మలు. అయితే వీటికి మొగది ఆడది జుట్టు ఒక్కటే కాదు తేడా తెలిసేది, పైన వచ్చేసి కలర్ కూడా వచ్చింది అనమాట మొగదైతే. ఆడవాటికి దాదాపు ఇంకా కలర్ ఉండదు, మొత్తం బ్లాక్ ఉంటుంది అనమాట. ఎంత ఇమ్యూనిటీ ఉంటుందంటే వీటికి అసలు జబ్బులే రావు. అంటే గుంపులు గుంపులు ఇంకా వేలు వేలు ఉంటే ఏమో కానీ మనకి ఇలా తోటలో మటుకు దాదాపు ఇంకా అసలు ఏమి ఉండవు. అదిగదిగో ఆ వస్తుంది కదా కొంచెం కలర్ వేసుకుని, అది ఆడదవుతుంది అనుకుంటున్నాను నేను, మొగదవుతుంది అనుకుంటున్నా.
అయితే ఇవి స్టార్టింగ్లో అంటే ఎప్పుడు 10 ఏళ్ల క్రితము భలేగా కొనేవాళ్ళు అనమాట. ఒక పెట్టనే 1000 రూపాయలకి అలా కొనేవాళ్ళు. వీటి చికెను అలా ఉంటుంది ఇలాగ ఉంటుందని. నిజమే, ఇష్టపడిన వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. అంటే కొవ్వు అది ఉండదు, బాగుంటుంది వీటి చికెన్ వచ్చేసి. అయితే వీటిని ఏం చెయ్యాలి అని అంటే చాలా తక్కువ ఉంటుంది అనమాట. అంటే మాంసము తక్కువ ఉంటుంది, ఎక్కువ ఎముకలు ఎముకలు కనపడతాయి. అట్లా నల్లగా ఉంటుంది కాబట్టి కొంతమంది అస్సలు ఇష్టపడరు. ఇష్టమైన వాళ్ళు చాలా బాగా తింటారు. రుచి అయితే మటుకు బాగుంటుంది అనమాట. ఈ రోడ్డు అయితే ఎంత బాగుంటుందో, ఎప్పుడు పూల చెట్లతో నిండిపోయి ఉంటుంది, లేదంటే పచ్చటి చెట్లతో నిండిపోయి ఉంటుంది. పూలన్నీ కోసేసారు చాలా వరకు. ఈ పండగలన్నిటికీ వచ్చేలాగా పెట్టేసుకుంటారు అనమాట. అన్నీ చామంతి పూలే పెడతారు, గులాబీ పూలు అవి ఏం పెట్టరు. అంటే ఒక సీజన్కే తీసేసేలాగా. మిరప, టమాటా.